Sterculia foetida, దీని common name Java olive tree. దీని తెలుగులో అడవి బాదం లేదా సీమ బాదం అంటారు. ఇది ఒక డెసిడ్యూస్ ట్రీ, అంటే వింటర్ వచ్చేటప్పుడు ఆకు రాలడం అనేది మీరు గమనించవచ్చు. దీని ఫ్లవర్స్ ఒక అన్ప్లెజెంట్ స్మెల్ని ఇస్తాయి. ఈ స్టెర్క్యూలియా ఫెటిడా అనే పదంలో ఫెటిడా అంటే అర్థం ఒక ఫౌల్ స్మెల్ అని. నేనైతే పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేయలే, కానీ నాకు ఈ చెట్లో నచ్చే అంశం ఏంటంటే దీని ఫ్రూట్స్. ముఖ్యంగా దాని అవుటర్ కోట్ చూస్తే చాలా రెడ్గా అట్రాక్టివ్గా ఉంటుంది. ఇవి ఇలా అట్రాక్టివ్గా ఉంటాయి కాబట్టి ఇది ఒక ఆర్నమెంటల్ ప్లాంట్గా కూడా ఉపయోగిస్తారు. ముఖ్యంగా మీరు హైదరాబాద్ వెళ్ళినట్టయితే రోడ్ డివైడర్స్ మీద ఈ మొక్కలు చాలానే చూస్తారు. ఈ చెట్టు వల్ల చాలానే ఉపయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా వాటి సీడ్స్ని రోస్ట్ చేసి మనం తినొచ్చు. అండ్ వాటి నుంచి ఆయిల్ కూడా ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. Just like mustard oil and sunflower oil లాగే ఇది కూడా వంటలకు ఉపయోగిస్తారు కొన్ని ప్రాంతాల్లో మాత్రమే. అండ్ వాటి లీవ్స్ ఇంకా బార్క్ బార్క్ వల్ల కూడా చాలా మెడికల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. So that's all about this video. ఇంకో వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ ప్లాంట్ గురించి మనం తెలుసుకుందాం. Good bye, this is Anil signing off.